హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో మ్యాథ్స్ మెథడాలజీ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. టెట్ అండ్ డిఎస్సికి యూజ్ అయ్యేటువంటి బిట్స్ అండి ఇవి. ఇందులో ఫస్ట్ చాప్టర్ గణిత శాస్త్ర పరిచయం స్వభావం. ఈ బిట్స్ అన్నీ కూడా అకాడమీ టెక్స్ట్ బుక్లో ఉన్నట్టువే అండి. ఇందులో 40+ ప్రాక్టీస్ బిట్స్ అయితే ఉన్నాయి. సో ఎక్కువగా అకాడమీ బుక్స్ నుంచి బిట్స్ రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, హేతువాదంలో మానవుని మేధస్సు స్థిరపడే మార్గమే గణితం అని గణితాన్ని నిర్వచించిన వారు ఎవరు? Answer option 2 Locke, John Locke. Next one, క్రింది వానిలో ఏది గణితానికి బెల్ ఇచ్చిన నిర్వచనం? ఆన్సర్ ఆప్షన్ 3 గణితం అంటే సంఖ్య, రాశి, మాపనాల విజ్ఞానం అనే నిర్వచనాన్ని ఇచ్చినది బెల్. నెక్స్ట్ వన్, గణితంలోని ఫలితాలను సరైనవి, సరికానివి అని మాత్రమే వర్గీకరించవచ్చు. ఈ ప్రవచనం గణితం యొక్క ఏ స్వభావాన్ని తెలియజేస్తుంది? ఆన్సర్ ఆప్షన్ 3 ఖచ్చితత్వం. నెక్స్ట్ వన్, ఈ క్రింది వానిలో ఏ వాదాన్ని అనుసరించి గణితం ఒక నిర్మాణాత్మక ప్రక్రియ? ఆన్సర్ ఆప్షన్ 1 అంతర్బుద్ధివాదం. నెక్స్ట్ వన్, గణిత శాస్త్ర భావనలన్నీ పూర్తిగా తార్కిక నిర్మాణం వల్లనే ఏర్పడ్డాయి అని పేర్కొన్నవారు ఎవరు? Answer option 2 Russell and Whitehead. Next one, గణితం యొక్క వివిధ రూపాలలో ఏకత్వం అనే స్వభావాన్ని కింది వానిలో ఏది సమర్థిస్తుంది? దీనికి ఆన్సర్ ఆప్షన్ 1 ABC. వైశ్లేషిక రేఖాగణితం, బీజగణితం మరియు జ్యామితులను అనుసంధానించింది. జ్యామితి అందలి భావనలను సమితి పరిభాషలో తెలపడం, అంకగణిత గణనలలో బీజగణిత ప్రత్యేక లబ్ధాలను ఉపయోగించడం. Next one, a power m into a power n equal to a power m plus n, small n belongs to capital N అనే ప్రవచనం గణిత శాస్త్రం యొక్క ఏ స్వభావాన్ని వివరిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ 2 గణిత స్వభావం అందలి విలువల పరిమాణంపై ఆధారపడదు. నెక్స్ట్ వన్, డాటా అనే గ్రంథాన్ని రచించిన వారు? డాటా అనే గ్రంథాన్ని రచించినది ఆప్షన్ 4 యూక్లిడ్.
నెక్స్ట్ వన్, రసాయన శాస్త్రంలో బాయిల్ నియమాన్ని వ్యక్తపరచడంలో అనుపాత భావన ఉపయోగపడుతుంది. ఇది ఎటువంటి సహసంబంధం? ఆన్సర్ ఆప్షన్ 2 బాహ్య సహసంబంధం. ఇక్కడ రసాయన శాస్త్రానికి నెక్స్ట్ గణితానికి మధ్య అనుపాత భావన అనేది ఉపయోగపడుతుంది. అంటే రసాయన శాస్త్రం గణిత శాస్త్రం పూర్తిగా వేరువేరు కాబట్టి ఇక్కడ బాహ్య సహసంబంధం అవుతుంది. నెక్స్ట్ వన్, ఈ క్రింది వానిలో ఏది భాస్కరాచార్య రచించిన గ్రంథం? భాస్కరాచార్య రచించిన గ్రంథం option 3 Siddhanta Shiromani. Next one, mathematics అనే పదం క్రింది వానిలో ఏ రెండు పదాల కలయిక వల్ల ఏర్పడింది? ఆన్సర్ ఆప్షన్ 2 మ్యాంథానియన్ మరియు టెక్నీ. నెక్స్ట్ వన్, స్వానుభవ విషయాలపై మరియు స్వీకృతాలపై ఆధారపడే హేతువాదం ఏది? ఆన్సర్ ఆప్షన్ 1 నిగమన హేతువాదం. నెక్స్ట్ వన్, వ్యవకలన భావన అవగాహన రానిదే భాగాహార సమస్యలు సాధించలేరు. ఈ ప్రవచనం గణితం యొక్క క్రింది స్వభావాన్ని సమర్థిస్తుంది. ఆన్సర్ ఆప్షన్ 3 గణితం వరుస క్రమాలపై ఆధారపడే శాస్త్రం. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో ఆర్యభట్టతో సంబంధం లేనిది? ఆన్సర్ ఆప్షన్ 4 బి మరియు డి. ప్రస్తారాలు సంయోగాలు గురించి వివరించాడు. నెక్స్ట్ సున్నాకి సంబంధించిన నియమాలు వివరించాడు. ఈ రెండు కూడా ఆర్యభట్టకి సంబంధం లేనటువంటి విషయాలు. నెక్స్ట్ వన్, సంఖ్యా విధానానికి అర్థమెటికా అని, గణన విధానానికి లాజిస్టికా అని పేరు పెట్టిన వారు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 2 గ్రీకులు. నెక్స్ట్ వన్, ఒక దేశ అభివృద్ధిని అంచనా వేయాలంటే ఆ దేశంలో జరిగిన గణిత శాస్త్ర అభివృద్ధిని అంచనా వేస్తే సరిపోతుంది అని పేర్కొన్నది ఎవరు? Answer option 3 Napoleon. Next one, గణిత శాస్త్రాన్ని ప్రత్యేకమైన విషయంగా కాకుండా దీనిని విశ్లేషణ హేతువాదమైన ఏ విషయంతోనైనా సంబంధించినదిగా పరిగణించవచ్చు అని పేర్కొన్నది? ఆన్సర్ ఆప్షన్ 4 జాతీయ విద్యా విధానం 1986. నెక్స్ట్ వన్, ఏదైనా ఒక విషయంలోని సమస్యను మరొక విషయం సహాయంతో పరిష్కరించడమే సహసంబంధం అని నిర్వచించినది ఎవరు? Answer option 2 Bradford.
నెక్స్ట్ వన్, ఎక్కడ లయ ఉంటుందో అక్కడ సంఖ్య ఉంటుంది అని తెలిపినది ఎవరు? ఎక్కడ లయ ఉంటుందో అక్కడ సంఖ్య ఉంటుంది అని తెలిపినది option 1 Pythagoras. Next one, Ars Mathematica అనే లాటిన్ భాషా పదానికి సమానార్థం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 3 గణిత కళ. నెక్స్ట్ వన్, భాస్కరాచార్య 2 చెప్పిన పై విలువ ఎంత? భాస్కరాచార్య 2 చెప్పినటువంటి పై విలువ ఆప్షన్ 1 3.1255. నెక్స్ట్ వన్, వర్గమూలానికి రూట్ అనేటువంటి గుర్తు మొట్టమొదటిసారిగా ఉపయోగించినది ఎవరు? Answer option 2 Rene Descartes. Next one, క్రింది వాటిలో భిన్నమైనది ఏది? ఇందులో భిన్నమైనది ఆప్షన్ సి. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. అంకగణితంలోని నిష్పత్తి, లాభనష్టాలు, వడ్డీ మొదలైనవన్నీ శాతాలతో సంబంధం కలిగినవే. నెక్స్ట్ వన్, క్రింది వానిలో శ్రీనివాస రామానుజన్ ఆవిష్కరణ ఏది? ఆన్సర్ ఆప్షన్ 3 A, B, D. ఈ మూడు కూడా శ్రీనివాస రామానుజన్ యొక్క ఆవిష్కరణలు. అందులో మొదటిది గోల్డ్ బ్యాక్ కంజక్చర్ వివరణ. నెక్స్ట్ వర్గమూలాల గూడు, సమున్నత సంయుక్త సంఖ్యల భావన. నెక్స్ట్ వన్, గణితాన్ని ఇతర అంశాలతో అన్వయం చేసుకోవడం ఏ స్థాయి నుంచి ప్రారంభం కావాలని ఎన్సిఎఫ్ పేర్కొన్నది? ఆన్సర్ ఆప్షన్ 1 ప్రాథమిక స్థాయి. నెక్స్ట్ వన్, క్రింది వానిలో గణిత స్వభావానికి సంబంధించని అంశం. ఇందులో గణిత స్వభావానికి సంబంధించని అంశము ఆప్షన్ 2 గణితం ఫలితాల్లో సందిగ్ధత ఉంటుంది అనేది గణిత స్వభావం కాదు. మిగతా అంశాలు చూసినట్లయితే గణితం అనేది అమూర్త స్వభావాన్ని కలిగి ఉంటుంది. గణితం సౌందర్యవంతమైనది. గణితానికి భాషా గుర్తులు అనేవి ఉంటాయి. ఇవన్నీ కూడా గణితానికి సంబంధించిన స్వభావాలు. నెక్స్ట్ వన్, అజ్ఞాత రాశిని హీప్ లేదా హౌ అని పిలిచిన వారు. అజ్ఞాత రాశిని హీప్ లేదా హౌ అని పిలిచినది ఆప్షన్ 3 ఈజిప్షియన్లు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో పైథాగరస్ గణితానికి చేసిన సేవ ఏది? ఆన్సర్ ఆప్షన్ 3 త్రిభుజాకారపు సంఖ్యల రూపం n into n plus 1/2. Next one, కరణ కుతూహలం గ్రంథ రచయిత. కరణ కుతూహలం గ్రంథ రచయిత ఆప్షన్ 4 భాస్కరాచార్యుడు.
నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరైన జత ఏది? ఇందులో సరైన జత ఆప్షన్ 1 సామాన్య విజ్ఞాన శాస్త్రమంతా గణితపూరితమే అని చెప్పినది కాంట్. గత డిఎస్సి మరియు టెట్లో వచ్చినటువంటి కొన్ని క్వశ్చన్స్ అండి ఇవి. ఇందులో ఫస్ట్ వన్, గణిత శాస్త్రం సకల శాస్త్రాలకు మూలం మరియు ఆధారం అని నిర్వచించినది ఎవరు? Answer option 2 Francis Bacon. Next one, మొదటి 6 ప్రధాన సంఖ్యలను ఉపయోగించి 2 × 3 × 7 + 13 = 5 × 11 అనే సమీకరణాన్ని రూపొందించిన భారతీయ గణిత శాస్త్రజ్ఞుడు ఎవరు? Answer option 4 Srinivasa Ramanujan. Next one, వృత్త వైశాల్యం ఈక్వల్ టు వ్యాసం ఇంటూ 8/9 హోల్ స్క్వేర్ అని చెప్పిన వారు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 4 ఈజిప్షియన్లు. Next one, the measurement of the circle అనే గ్రంథాన్ని రచించిన గణిత శాస్త్రజ్ఞుడు ఎవరు? The measurement of the circle అనే గ్రంథాన్ని రచించినది option 2 Archimedes. Next one, Srinivasa Ramanujan గణిత శాస్త్రానికి అందించిన అమోఘమైన సేవలకు జ్ఞాపకార్థంగా భారత ప్రభుత్వంచే గణిత సంవత్సరంగా ప్రకటించబడిన సంవత్సరం ఏది? ఆన్సర్ ఆప్షన్ 4 2012. నెక్స్ట్ వన్, అంకగణిత సమస్య సాధనలో the method of false position దీనిని అనుసరించినది ఎవరు? అంకగణిత సాధనలో the method of false పొజిషన్ని అనుసరించినది option 2 Bhaskaracharya 2. Next one, గణితం అంటే పరోక్ష మాపన శాస్త్రం అని నిర్వచించిన వారు? గణితం అంటే పరోక్ష మాపన శాస్త్రం అని నిర్వచించినది option 2 Auguste Comte. Next one, గణితం అంటే పరిమాణ శాస్త్రం అని నిర్వచించినది ఎవరు? Answer option 3 Aristotle. Next one, Ramanujan గణిత పరిశోధన విషయాలన్నీ ముఖ్యంగా దీనికి సంబంధించినవి. ఆన్సర్ ఆప్షన్ 2 సంఖ్యావాదం. నెక్స్ట్ వన్, సంఖ్యా విధానాన్ని అర్థమేటిక్ అని పిలిచిన వారు? సంఖ్యా విధానాన్ని అర్థమేటిక్ అని పిలిచినది ఆప్షన్ 1 గ్రీకులు.
నెక్స్ట్ వన్, పిల్లలు గణితాన్ని భయపడకుండా ఆనందంగా అభ్యసించాలి అను దార్శనికత కలది ఏది? Answer option 3 NCF 2005. Next one, గణితం అంటే ఆవశ్యకత పర్యవసానాలను ఊహించే విజ్ఞానం అని నిర్వచించిన వారు? గణితం అంటే ఆవశ్యకత పర్యవసానాలను ఊహించేటువంటి విజ్ఞానం అని చెప్పినది option 2 Benjamin Peirce. Next one, father of జామెట్రీగా గౌరవం పొందిన గణిత శాస్త్రవేత్త ఎవరు? Answer option 1 Euclid. యూక్లిడ్ని father of geometry అని పిలుస్తారు. నెక్స్ట్ వన్, క్రింది వానిలో రామానుజన్ సంఖ్యగా ప్రసిద్ధైనది ఏది? ఇందులో Ramanujan number option 4 1729. Next one, Bhaskaracharya తన సిద్ధాంత శిరోమణి గ్రంథం అందలి ఈ భాగంలో కొలతలు గురించి ప్రస్తావించాడు. ఆన్సర్ ఆప్షన్ 4 లీలావతి గణితం. నెక్స్ట్ వన్, ఈజిప్షియన్ పాపిరస్ అను గణిత కరదీపిక రచయిత ఎవరు? ఈజిప్షియన్ పాపిరస్ అనేటువంటి గణిత కరదీపికను రచించినది option 2 Ahims. Next one, elements గ్రంథ రచయిత. ఎలిమెంట్స్ గ్రంథ రచయిత ఆప్షన్ 3 యూక్లిడ్. నెక్స్ట్ వన్, రెండు కంటే పెద్దదైన ప్రతి సరి సంఖ్యను రెండు ప్రధాన సంఖ్యల మొత్తంగా రాయగలం అని గోల్డ్ బ్యాక్ కంజంక్చర్ యొక్క వివరణ ఇచ్చిన గణిత శాస్త్రవేత్త ఎవరు? Answer option 2 Srinivasa Ramanujan. So friends, ఇది అకాడమీ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి మ్యాథ్స్ మెథడాలజీ బిట్స్. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.